తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వాక్యాన్ని ఒక మాట చూడమ్మా. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధిలో శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. వినాలి, ఇక్కడ క్రొత్తగా చేరిన వాడి సంగతి పక్కన పెడదాం. ఇక్కడ గమనించవలసిన పద్ధతి ఏమిటంటే, వాడు గర్వాంధుడై ఎవడో ఎవడికైతే ఒక అనర్హుడికి అర్హత వచ్చిందో, ఒక జూనియర్కి సీనియారిటీ సీనియర్కి ఇచ్చిన అధికారం ఇచ్చారో, ఒక అయోగ్యుడికి యోగ్యత ఎప్పుడు వచ్చిందో, డబ్బు లేని వాడికి డబ్బు ఎప్పుడైతే వచ్చిందో, అర్థమవుతుందా? ఎవడో పలకరించిన వాడికి అందరూ ఫ్రెండ్స్ ఎప్పుడయ్యారో, ఎప్పుడు ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం ఎప్పుడైతే వచ్చిందో గమనించాలి. భ్రష్టుడికి గొప్ప ఘనత ఎప్పుడైతే వచ్చిందో, ఎప్పుడైతే తన స్థితి మారిందో, గుడిసెలో ఉండేటువంటి వాడికి బిల్డింగ్ ఎప్పుడైతే వచ్చిందో గమనించాలి. అతనికి గర్వంగానే వస్తే అపవాది ఉరిలో పడిపోతాడన్నాడు. మీకు అర్థమైందా? ఎదిగే కొలది ఎదిగే కొలది చెప్పాలి. మీ నోరులో మీ నోరు తెరిచి ఎదిగే కొలది. మరి అదేంటి నాకు అర్థం కాదు. ఏ విషయంలో ఎదుగుతావు కాదో చెప్పేది నో. గుడిసెలో రేకులు షెడ్డు ఉన్న దానివి అపార్ట్మెంట్ కట్టుకో, ఐదు అంతస్తులు బిల్డింగ్ కట్టుకో, తప్పు లేదు. సైకిల్ కూడా గతి లేని దాన్ని బెంజ్ కారులో తిరుగు, తప్పు లేదు. వినాలి, నీ స్థితి మారాలి, నీ ఇంటి పరిస్థితులు మారాలి. అప్పుడెప్పుడో గుడిసెలో ఉన్నావని ఇప్పుడు కూడా గుడిసెలో వద్దు. నీ ఇంట్లో అప్పుడు ఏ ఫ్యాన్ కూడా లేదు, ఇప్పుడు ఏసీ పెట్టుకో, తప్పు లేదు. గర్వము నీలో అంతరంగములో గర్వం వచ్చిందంటే నాశనమే. జాగ్రత్త. గర్వించిన మనిషి నాశనమునకు ముందు, ఎక్కడ సామెతల గ్రంథం, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు ఏమొస్తుంది? అహంకారమైన మనసు వచ్చును. నాశనానికి ముందు గర్వం, పడిపోవడానికి ముందు అహంకారం. అర్థమవుతుందా ప్రియులారా? మీరు గమనించాలి. గర్వం వచ్చినటువంటి వాడు ఒకడికి నాతో పని ఉంది కానీ నాతో ఒకడికి నాతో పని ఉంటుంది కానీ నాకు ఎవడితో పని ఉండదు. చూసారా ఏంటిది? నిజంగా ఒకరితో పని లేకుండా బ్రతికేయగలమా?
అహంకారమైన మనసు వచ్చిందంటే దాని అర్థం ఏంటి తెలుసా? మీ ఇంట్లో కూడా గమనించవచ్చు, మీకు అహంకారం వచ్చిందో రాలేదో. చెప్పనా? చెప్పమంటారా? ఏమే ఇదిగో నిన్నే కాపీ బెటరా అన్నాడు అనుకో, వినపడింది నీకు, వినపడనట్లు ఉన్నావు. స్టార్ట్ అయింది, మంచినీళ్ళు అమ్మన్నాడు, అసలు వినపడనట్టు వినపడనట్లు ఉన్నావు, వచ్చేసింది, నీకు తెలియలేదు. ఆ దీన మనసు ఉన్నటువంటి వ్యక్తి, ఏమండి ఏరే పనిలో ఉన్నాను తెస్తున్నానులే, వినపడితే, వినపడకపోతే నేను చెప్పనమ్మా. వినపడి వినపడనట్టు నటిస్తున్నావంటే అహంకారం. చిన్న సింపుల్ అంతే, చిన్న చెబుతున్నాను నేను. ఎన్ ఎన్నిసార్లు నువ్వు అలాగ మీ ఆయన పిలిచినప్పుడు వినపడి వినపడనట్టు నటించుంటావు ఒకసారి చెప్పు. వద్దొద్దు, అది నీకు మంచిది కాదు. దండం పెట్టి చెబుతున్నా. భయంకరమైన పాపం ఏమిటంటే గర్వం. నాశనానికి ముందు అదే వస్తుంది. నాకు వాళ్ళతో పని లేదు, వీళ్ళతో పని లేదు, వాళ్ళ లెక్క చేయదు. ఏంటంట ఆయన, ఆయన అంటే ఏంటి? అమ్మ బాబోయ్, అమ్మ ఆయన మీ ఆత్మీయ తండ్రి అమ్మా, నిన్ను వాక్యంతో పోషించేవాడంటే ఏంటి? అయితే అయితే ఏంటంట ఆయన సంగతి, ఆయన ఏంటంట? అంతకుముందు ఆయన ఆయన అన్నావా నువ్వు నన్ను అన్నావా? చెప్పాలి. అంతకుముందు నన్ను ఆయన ఆయన ఏంటి ఆయన ఏంటి అలా వాక్యం చెప్పాడు అన్నావా? నీ కష్టాలలో అన్నావా? నీ బాధల్లో అన్నావా? ఇప్పుడు కొంచెం ఇల్లు కట్టావనేగా, ఇప్పుడు కొంచెం ఉద్యోగం వచ్చిందనేగా, కొంచెం స్థితి మారిందనేగా, సీనియారిటీ పెరిగిందనేగా. గర్వం వచ్చినటువంటి వాడు ఎవడిని పడితే వాడిని ఏంటంటాడు? ఆడు ఆడు ఏంటంటాడు? ఆడి సంగతి ఏంటి? ఆహా వచ్చేసింది ఆల్రెడీ మనోడికి, ఏం లేదు. నాకు తెలిసి ఇలా గర్వంగా మాట్లాడుతున్నాడంటే ఒక మూడు నాలుగు లక్షలు ఇంట్లో ఉండి ఉంటాయి ఖచ్చితంగా. వాడిని కానీ కొడితే మూడు నాలుగు లక్షలు వస్తాయి. అదే వాడి గర్వం. కోట్ల రూపాయలు సంపాదించు, దీనుడు వయ్యుండు. స్తోత్రం చెప్పాలి. దీనుడు వయ్యుండు. మంచి ఇల్లు కట్టించుకో, దీన మనసుతో ఉండు. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దీన మనసుతో ఉండు, తగ్గించుకో. ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. స్టార్టింగ్లో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉన్నావో, ఎంత దీన మనసుతో ఉండేవాడువో. అరే ఇక్కడ కూర్చొని తిన్నాం, కింద కూర్చొని అంటే కింద కూర్చొని తినేవాళ్ళం.
హల్లెలూయా. అసలు నాకు ఎంత ఇష్టమో తెలుసా, ఆదివారం వచ్చేసరికి మీతో కలిసి వరసను కూర్చొని సాంబార్ అన్నం తింటాం నాకు ఎంత ఇష్టమో తెలుసా, ఎంత ఇష్టమో. ఇక్కడే కూర్చునేవాడిని నేను ఎప్పుడు దాకా, దాదాపు రెండు వేల పదహారు వరకు నేను ఇక్కడే కూర్చొని ఆదివారం వచ్చేసరికి ఇక్కడే అందరితో కలిసి లాస్ట్లో భోజనం చేసేవాడిని ఇక్కడే. ఆ తర్వాత ఈ జనం ఎక్కువైపోయి నన్ను భోజనం చేయకుండా ఎవరో ఒకరు ముసలమ్మన్న పట్టుకుంటుంది నన్ను వచ్చి, అయ్యా ఇప్పుడు దొరికావయ్యా, మరి వాళ్ళు ఏమంటుందంటే రెండు మాటలు అయ్యా, మన పని అయిపోయిందని సాటుగా తిందామని పైకి వెళ్తున్నాను అంతే. నిజంగా చెబుతున్నాను. ఎందుకంటే పాపం అప్పుడే కదా నేను వాళ్ళకి దొరుకుతాను, వాళ్ళు కూడా ఆదివారమే కదా వస్తారు. అందుకని ఇలా టైం లేకుండా చేస్తారేమో, తిన్నెవరేమో, చుట్టూ గుమ్ము కొడుతా. అవునా కాదా చెప్పాలి మీరే. ఆల్రెడీ నేను ఇటు నుండి వెళ్తుంటేనే కంచం అక్కడ పెట్టి ఆగాయ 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 అని వస్తుంటే ఇక నేను ఇక్కడ తింటే నన్ను తిన్నిస్తారా? అది పద్ధతి కాదు, ఇంకొద్దులే ఆ టైం అయిపోయింది అనుకొని వెళ్ళడం. ఎందుకంటే ఆ తగ్గింపు అలా ఉంటే నాకు ఎంత ఇష్టమో. స్తోత్రం చెప్పాలి. నిజంగా చెబుతున్నానండి, మనం ఎప్పుడైతే జీరం అయిపోతాం. నేను ఎప్పుడైనా ప్రార్థన చేసుకునేటప్పుడు, ప్రభువా ఈ మధ్యకాలంలో నేను జీరోను ప్రభువా, నేను జీరోను ప్రభువా అంటానికి కూడా ధైర్యం చాలటల్లా. ఎందుకంటే జీరో కూడా ఎక్కువేమో. హల్లెలూయా. నిజంగా రియల్గా చెబుతున్నా నేను. ఈ చిన్న రేణు ఉంటుంది చూశారు, అప్పుడప్పుడు చిన్న జీవి మనకి తెల్లని వస్త్రం మీద మీకు కనపడిద్ది చూడండి, బుల్లిది బుల్లిది అలా పడిద్ది. అది ఏంటయిందో చిన్న మచ్చలాగా నల్లగా పడిందంటే అది చిన్న కదులుతుంటుంది. అది దానికి లోకంలో ఎక్కడ గుర్తింపు ఉండదు. సరే సరిగా చూస్తే కానీ కళ్ళు మసకలోడు కూడా కనపడదు ఆ జీవి. అలాంటి వాడిని ప్రభువా నాకు తోడుగా ఉండకపోతే నేను ఏమి చేయగలను? ఇలాంటి నేను ఇలాంటి నేను ఎక్కడ గర్వించగలను? నా నా అర్హత ఏమిటి? నా స్థితి ఏమిటి? ఒక్క సెకండు నా గుండె ఆగితే నా పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించాలి. ఎవడి మీద పగ తీర్చుకోగలను? ఎవడి మీద నేను అతిశయించగలను? ఏమి నేను సాధించిందంతా ఏమవుతుంది? నాది అనుకున్నటువంటిది ఏమవుతుంది? ఒకసారి మీరు ఆలోచించాలి. మహోన్నతుని దగ్గర మనం దుమ్ముగా ధూళిగా అబ్రహాముని అబ్రహాము ప్రార్థన చేసేటప్పుడు అబ్రహాం అంటే దుమ్మును ధూళినైన నేను నీతో మాట్లాడుటకు తెగించానన్నాడు. దుమ్ము ధూళి అన్నాడు. దుమ్ము ధూళని అబ్రహాము ఎప్పుడైతే మాట్లాడాడో దేవుడు ఏమంటాడంటే అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు.
మీకందరికీ మనవి చేస్తున్నాను, ఇంట్లో వాళ్ళ దగ్గర గర్వమా మంచిదేనా? భర్త దగ్గర గర్వమా? భార్య దగ్గర గర్వమా? నా గర్వం భార్య దగ్గర చూపించుకునేది, నా అహంకారమైన మనసు భార్య దగ్గర చూపించాలి. ఒకసారి మీరు ఆలోచించండి, నన్ను నమ్ముకున్న నా భార్య, నా కడుపును పుట్టిన బిడ్డలు, ఏమండి గర్వం అక్కడా చూపించుకోవాలి? మేమందరం కలిసిమెలిసి బ్రతకూడదా? అక్కడా నీ సీరియస్? ఒక్కసారి మీరు ఆలోచి, ఎంత గర్వం, ఎంత అహంకారం, అదే నీ స్థితిని తగ్గిస్తుంది. మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? కలెక్టర్ గారు చాలా తగ్గించుకొని ఉంటాడు. ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక గజెటెడ్ ఆఫీసరు మనకి అడిగితే అతను దొరకరు, కానీ లోపల ఉంచుతారు. ఎక్కడ దొరికితే చాలా అడ్రస్ అడ్రస్ అడగండి కావాలంటే వాళ్ళని. ఆగి ఏంటి బాబు ఎలారా, ఏంటి అడ్రస్ అని చెప్తారు. అది అక్కడున్న పీన్ ఉంటాడే, అడ్రస్ ఎవరిని అడుగుతున్నావు, ఏంటది, బయటికి వెళ్ళి ముందు ఈ రేంజ్లో సమాధానం చెబుతాడు. డాక్టర్ గారు మెదలకుండా చక్కగా మాట్లాడితే ఆ లోపల తీసుకెళ్తాడే కంపౌండర్ ఒకడు, హే ఆగా సోది, అయ్యా అయ్యా ఆయాసంగా ఉందయ్యా, త్వరగా వెళ్ళాలయ్యా డాక్టర్ గారు, నీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఇక్కడ పెద్దగానే ఆయాసపడదు, కూర్చో. ఏమా ఎక్స్రే వచ్చిందా నీది? రాలేదండి. నీకు బ్లడ్ టెస్ట్ వచ్చిందా? సరే నువ్వు రా చెబుతాను. అయ్యా అయ్యా ఆమె బాగానే ఉందయ్యా, నాకు ఆయాసం వస్తుంది అయ్యా. ఏయ్ సావలే కూర్చో. ఓరి నీ బిల్డప్ పడి సావగదురా స్వామి, నువ్వు ఆగమను, నీ డ్యూటీ నువ్వు చెయ్యి. ఎలా చేయమంటావు? ఒకసారి మీరు ఆలోచించండి. అంత రేంజ్లో నవ్వుతూ కూడా చెప్పొచ్చు కదా, నీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు బ్రదర్, కొంచెం ఆగండి అన్నయ్య, కాసేపు ఆగు ఆగు ఆగు, ఏ ఏం కాదు లాగా కూర్చో పిచ్చాడా అంటే అయిపో, వెళ్తావా సోది ఎల్లో. ఈ రేంజ్లో అంత అవసరమా? నేను ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రార్థన చేయటానికి వెళ్ళాను. ఒకళ్ళ కాలు ఇరిగితే, అప్పట్లో పదమూడో నెంబర్ వార్డులో కాలు ఇరిగిన వాళ్ళందరినీ పెట్టేవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఒక కుంటి అయినా అని నాకు తెలియదు, కండల వడదిరి కూర్చున్నాడు. అసలు ఇంతంతలా ఉంది ఒక కండ, అలా కూర్చున్నాడు. లోపలికి వెళ్ళనివ్వట్లా, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. మేలకుండా అలా నిల్చున్నాం. చాలామంది ఉన్నాం, దాదాపు పాతిక ఇరవై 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 ఐదు మంది ఉన్నాం. ఎవరు వెళ్ళా వెళ్ళా డాక్టర్ గారు లోపల ఉన్నాడు అంటున్నాడు. ఎంతసేపు డాక్టర్ గారు రా, కాసేపు పోనివ్వరా బాబు అని వీళ్ళు గోల. ఒక ఆమె పాలు పోపించుకొని రొట్టె తీసుకొని వచ్చి నిలబడింది. అంటే అన్నాడు. ఆమె ఏంటి అనింది. వీళ్ళందరికంటే నువ్వు ఎక్కువ, ఏంటి వెళ్తున్నావు? అగా అన్నాడు. ఏంది ఆగేది, నేను ఆగను, ఎవడు చెప్పుకుంటావు చెప్పుకోపో అని వెళ్ళిపోయిందండి. నా మా ముందే. మరి ఈడేంట్రా లేవలేదు ఆమె వెళ్తుంటే? ఆమె వెళ్తుంటే ఈడు లేవాలి కదా, అగో అనాలి కదా. మో మా పరిస్థితులు చూడు ఇక్కడ, మమ్మల్ని తిడతారు అన్నాడు. మేము చూసాం వాడి పరిస్థితి, రెండు కాళ్ళు లేవు. ఏంట్రా నీ పరిస్థితి చూసేదని మేము కూడా అందరం వెళ్ళాం. నిజమండి. అలా కోడలు మన చర్చికి వస్తుంది ఇప్పుడు, చచ్చిపోయాళ్లే. అలా కోడలు మన చర్చికి వచ్చిందంటే రెండు కాళ్ళు లేనోడు ఎంత పెద్ద బిల్డప్ అంటే కొంచెం తగ్గించుకోవచ్చు కదా. హల్లెలూయా చెప్పగలరా? కొంచెం ఆగు, కొంచెం జాగ కొంచెం జాగ్రత్తగా ఉండు, అంత అహంకారం ఎందుకు? నువ్వు ఎదిగే బుద్ధి నీలో ఉంటే తగ్గించుకుంటావు. అపవాదికి చోటిచ్చిన సంగతి ఏంటో తెలుసా? గర్వం. నేను సీనియర్ని, సీనియర్ అని నీ పక్కనోడు చెప్పి గౌరవం ఇవ్వాలి. నేను నీతిమంతుడిని పక్కనోడు గ్రహించి నీకు ప్రాధాన్యత ఇవ్వాలి. నేను పరిశుద్ధుడిని, పరిశుద్ధుడని పక్కనోడు గ్రహించి ఇవ్వాలి. అంతేగాని నేను పరిశుద్ధుడినని, నేను గొప్పని నువ్వు చెప్పుకోవడమే గర్వం. పక్కనోడు చెప్పాలి, అన్నెవరనుకున్నావు, అన్నెవరనుకున్నావు, ఫస్ట్ నుంచి ఇక్కడ పరిచారకుడు, ఇప్పటికీ బాధ్యత కలిగి ఉన్నాడు, మంచోడు, అలా చెప్పాలి. అంతేగాని నేను ఇక్కడ ఎవరిని అనుకున్నావు? అసలు మాథ్యూస్ గారికి చెప్పు, నేను ఎవరిని చెబుతాడు, ఎందుకు చెప్పను? ఇప్పుడు నేను దీనుణ్ణి, అవును అవును ఆయన లేకపోతే ఇక్కడ ఏం లేదండి అని చెబుతా. హల్లెలూయా. మా వెంకటేష్ గారు లేకపోతే అసలు ఏముండదండి, ఆయన ఆయనే ఆయనే ఆయనకు ఒక బృందం ఉంటుందండి, ఆయన పట్ల భరుస్తాడు, ఆయన లేకపోతే ఆదివారం మేమందరం కూర్చోలేమండి చెబుతాను. నాకే అది మనమంటే అక్కడ అర్థమవుతుందా? అలా వద్దు అయ్యా, మేము సామాన్యులు, చిన్నవారి మీద ఆయన దయవలన సేవ చేసుకుంటున్నాం, ఆయన దయవలన మాకు ఒక అవకాశం ప్రభు ఇచ్చాడు. నా జీవితకాలం అంతా నా జీవితంలో ఏదైనా నేను భాగ్యం అనుకున్నానంటే అది నా దేవుని సన్నిధిలో పరిచర్య చేయటం బాబు. నా భర్త కొరకు, నా పిల్లల కొరకు, నా బంధువుల కొరకు నేను ఎంత కరిగిపోయినా పరలోకంలో నాకు ప్రతిఫలం రాదు, కానీ ప్రభు కొరకు చిన్న కష్టపడితే దానికి మాత్రం జీతం ప్రతిఫలం వస్తుంది బాబు అని నువ్వు తగ్గించుకుంటే నీ బంధువుల మధ్యలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. గుర్తుపెట్టుకో. హల్లెలూయా.